యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మరి మనం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు ఆ దినమంతా కూడా దేవుని యొక్క సన్నిధి మనతో ఉండి నడుస్తూ ఉంటుంది. ప్రియ పిల్లలారా, అందుకే క్రమం తప్పకుండా ప్రార్థించండి, క్రమం తప్పకుండా వాక్యాన్ని చదవండి. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారు కదూ. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకిచ్చారు. ఆ వాగ్దానం చూద్దామా? యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని ప్రభువు మనకు ఇస్తున్నారండి. ఆయన అంటున్నారు, నా నామమున మీరు నన్నేమి అడిగినా నేను మీకు చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, ఈ వాగ్దానం చూస్తున్న మీ అందరి జీవితాల్లో మీకు కూడా ఎంతోమంది వాగ్దానం చేస్తుంటారు కదా. నీకే అవసరత ఉన్నా, మరి నువ్వే అక్కరలో ఉన్నా, నువ్వు ఏ కష్టంలో ఉన్నా నన్ను అడుగు, నేను చేస్తాను, నీకు సహాయం చేస్తాను, నువ్వు ఏది అడిగినా నేను ఇస్తాను అని ఎంతోమంది వాగ్దానం చేసి ఉండొచ్చు కదా. మరి అలా వాగ్దానం చేసిన వారు ఒకవేళ వాగ్దానాన్ని తప్పి ఉన్నారా? మరి నీకు సహాయం చేస్తానన్నవారు, నువ్వు నన్ను ఏది అడిగినా ఇస్తానన్నవారు, నేను చేస్తాను అని చెప్పిన వారు ఈ రోజున ప్రక్కకు తొలగిపోయి వెళ్ళిపోతున్నారా? నీ అవసరతల్లో, నీ అక్కరలో, నీ కష్టంలో, నీ ఇబ్బందుల్లో, నీ కన్నీటి పరిస్థితుల్లో నువ్వు వారు నీకు సహాయం చేస్తానన్న వారందరూ కూడా ఈరోజు ఎవ్వరు సహాయం చేయక మాట తప్పి ఉన్నప్పుడు కృంగిపోతున్నావా? అయ్యా, ఎంతోమంది నాకు మాట ఇచ్చారు సహాయం చేస్తానని, నన్ను ఏది అడిగినా నేను చేస్తానన్నారు, కానీ ఈరోజు నేను అడుగుతుంటే ఎవ్వరు నాకు సహాయం చేయట్లేదు, నేను అడిగింది నాకు ఇవ్వట్లేదు అని బాధపడుతూ కృంగిపోయి ఉన్నావా? మరి ఈరోజు నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు నాన్న. అటువంటి కృంగుదలలో ఉన్న నీతో, వేదనతో ఉన్న నీతో, బాధలో దుఃఖంలో ఉన్న నీతో ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, బిడ్డ, వారిని అడగడం కాదు, నువ్వు నా పేరిట నువ్వు ఏది అడిగినా, నన్ను నువ్వు ఏది అడిగినా నేను చేస్తానని నీకెవరు మాట ఇస్తున్నారు తెలుసా? సర్వసృష్టికర్త అయిన దేవాది దేవుడు నీకు మాట ఇస్తున్నారు. ఆయన మాట ఇస్తే తప్పే దేవుడు కానే కాదు. ఆయన అంటున్నారు నా నామమున. అంటే మనం ఎవరి నామములు అడగాలి? ఆయన నామములో. ఆయన నామములో మనం అడిగినప్పుడు ఆయన అంటున్నారు, నువ్వు నన్ను ఏది అడిగినా నేను నీకు చేస్తాను బిడ్డ అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఎంత నమ్మదగిన దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు అండి. ఒకవేళ ఈరోజు ఎవ్వరి సహాయం లేక ప్రతి వారిని అడిగి అడిగి వేసారిపోయి నీ అవసరతలు తీర్చబడక, మరి మాట ఇచ్చిన వారందరూ కూడా ప్రక్కకు తొలగిపోయి వేదనతో ఉన్న నీతో ప్రభు మాట్లాడుతున్నారు, నువ్వు నన్నేది అడిగినా నేను ఇస్తాను బిడ్డ, నువ్వు కృంగిపోవద్దు, నువ్వు ధైర్యంగా ఉండని ప్రభు సెలవిస్తున్నారు. మనం ఎవరి పేరిట అడగాలి? ఆయన నామం అడగాలి. ఆయన నామంలో మనం అడిగితే, దేవుని యొక్క నామములో మనం ఆయనను ఏది అడిగినా, మీకు ఏ అవసరతలో ఉన్నా, మీ అక్కర ఏదైనా, మీ యొక్క మరి ఏదైనా సరే, మీకు ఏ కష్ట సమయంలో ఏ సహాయం కావాల్సిన ఆయనను అడిగితే నేను చేస్తానని నీ తండ్రి నీకు హామీ ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, మనల్ని కన్న తల్లిదండ్రులు నీకు నేను అది చేస్తా ఇది చేస్తానని చెప్పి ఒకవేళ చేయలేకపోవచ్చు, కానీ ఆయన స్వరక్తమిచ్చి నిన్ను సంపాదించుకున్న దేవాది దేవుడు, నీ కొరకు ప్రాణం ఇచ్చిన యేసయ్య నీకు ఆయన స్వయంగా మాటిస్తున్నారు. నువ్వు నన్ను ఏది అడిగినా, నువ్వు నా పేరట నువ్వు ఏది అడిగినా నేను నీకు చేస్తాను బిడ్డ అని మరి దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నారు. ఇంకెందుకు భయం కదా, ఎందుకు కృంగుదల? నీకే అవసరతున్నా దేవుని అడగండి. మీరు ఎటువంటి కష్టంలో ఉన్నా మరి దేవుణ్ణి అడగండి సహాయం. ఆయన పేరట మనం అడిగితే మరి ప్రతీదీ ఇస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నారు. నీకు ఏదో కావాలో, ఉద్యోగమే కావచ్చు, అలాగే వివాహమే కావచ్చు, బిడ్డలే కావచ్చు, అలాగే ఏది కావాల్సిన నీకు గృహమే కావచ్చు, ఆరోగ్యమే కావచ్చు, ఏది కావాల్సిన కుటుంబ పరంగా, అలాగే వ్యక్తిగతంగా, మరి అలాగే సేవాపరంగా, ఆత్మీయ పరంగా నీకు ఏ అవసరతలున్నా దేవుని అడుగు, ఆయన నీకు చేస్తానని, మరి అడిగింది నీకు ఇస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నారు. ధైర్యంగా ఉంటారా? ఈ మాటను మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటారా? ప్రభా యేసయ్యా, ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు నాకు ఇచ్చినందుకు thanks అయ్యా అని మరి యేసయ్యకు thanks చెప్తారా? ఆయన యొక్క మరి ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుని ఆయన మాటను నమ్మితే దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చబోతున్నారు. అట్టి కృప దేవాది దేవుడు మరి మీ అందరికీ కలుగు చేయనుగాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి నీకే కృతజ్ఞతా స్తోత్రాలు అయ్యా. నా పేరట మీరు నన్ను ఏమి అడిగినా నేను అది మీకు చేస్తాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు అయ్యా. అయ్యా నా తండ్రి, నిన్ను అడిగిన ప్రతి వారికి ఇచ్చే దేవుడు అయ్యా. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యములు చేయగలిగిన దేవుడు అయ్యా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో వారికి ఎటువంటి అవసరతలు ఉన్నారో, ఎటువంటి అక్కర్లు ఉన్నారో అన్నీ నువ్వు ఎరిగి ఉన్న దేవుడు అయ్యా, వారికి సహాయం చేయండి అయ్యా. ఇదిగో తండ్రి, అప్పుల భారం నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి అయ్యా. అయ్యా అలాగే తండ్రి, ఉద్యోగ విషయాలు మీరు సహాయం చేయండి. అలాగే తండ్రి నాయన, ప్రమోషన్స్ కోసం ఎవరైనా అడుగుతున్నారేమో, వారి ఉద్యోగాల్లో వారికి ప్రమోషన్స్ దయచేయండి. వారి చేతి పనులను దీవించి ఆశీర్వదించి అయ్యా. అలాగే నా తండ్రి ప్రభువా అయ్యా, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యము దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు. కోర్టు కేసులతో బాధపడుతున్న ప్రతి వారికి అయ్యా, వారికి మీరు న్యాయం చేయమని ప్రార్థిస్తున్నామయ్యా.
అయా భూ సంబంధమైన సమస్యలతో బాధపడుతున్న వారికి అయ్యా మీరే వారి సమస్యలను పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని నూతనమైన ఆశీర్వాదాలతో నింపండి, నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించండి. అలాగే ప్రభా, ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలతో వారిని నడిపించండి అయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.